నమస్తే అండి. అంతరిక్ష ప్రయోగాల్లో భారత్ దూసుకుపోతుంది. నవీనటువంటి దేశాలే మన చేత వాళ్ళ యొక్క రాకెట్స్ ని కక్షలో ప్రవేశపెట్టించుకుంటున్నటువంటి పరిస్థితి. అది నిజమైన విజయం అంటే. ఏడాదికి 50 రాకెట్ల ప్రయోగం చేసే స్టేజ్కి భారత్ వెళ్ళబోతుంది అంటూ మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు స్పష్టం చేసినారు. అదేవిధంగా మనం అంతరిక్షంలో స్పేస్ స్టేషన్ నిర్మించే విధంగా వ్యూహరచన జరుగుతుంది. దానికి సంబంధించి ప్రోటోటైప్ కూడా తయారు చేస్తున్నారు. అదేవిధంగా గగన్యాన్ ప్రాజెక్టుకి సంబంధించి 2041 కల్లా మనుషుల్ని దించుతాం, చంద్రుడిపై భారత ఆస్ట్రోనాట్లను దించుతామని చెప్పేసి మాజీ చైర్మన్ కూడా చెప్పడం జరుగుతుంది. భారత్ ఈ రోజున Atmanirbhar Bharat, make in India Bharat. ఓ పక్క మన వెపన్స్ కోసం, మన బ్రహ్మోస్ కోసం, మన క్షిపణుల కోసం ప్రపంచ దేశాలన్నీ కూడా డీల్స్ చేసుకుంటా ఉన్నాయి. ఒకప్పుడు మనం తెచ్చుకునేవాళ్ళం. ఇంకో పక్క సెమీ కండక్టర్ యూనిట్లు, ప్రతి దానికి కూడా చిప్ కావాలి కదా, ఆ చిప్స్ మొత్తాన్ని కూడా మన దేశంలోనే తయారు చేసే విధంగా ఈ రోజున 10 యూనిట్లను స్టార్ట్ చేసినారు కొన్ని వేల కోట్లతో, లక్షల కోట్లతో. అంటే నిజం చెప్తున్నా, భారతదేశం రోజు రోజుకి దినదినాభివృద్ధి జరుగుతుంది. మోడీ గారి నాయకత్వంలో దేశం అత్యున్నత స్థాయికి వెళ్తాను. అదేవిధంగా 40 అంతస్తులు ఉండేటటువంటి ఒక రాకెట్ని కూడా అతి త్వరలో భారత్ తయారు చేయబోతుందని చెప్పేసి మన ఇస్రో చైర్మన్ మాట్లాడడం అయితే జరుగుతుంది. నిజంగా ఇది మన దేశం యొక్క గొప్పతనం. జై హో భారత్.